యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనం. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాను. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండును గనుక వారు ఒక సంచి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. ఇక్కడ యేసు ప్రభు వారు ఐదో మాటగా ఆయన తెలియపరుస్తున్నటువంటి మాట ఏంటంటే, లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాను. యేసు ప్రభు వారు ఆయన ఈ లోకమునకు విడిచి వెళ్ళేటువంటి చివరి గడియలో ఆయన పలికినటువంటి మాటలు ఆయన ఏమని మాట్లాడుతున్నారంటే, నేను దప్పికొనుచున్నాను. అసలు ఆయన దేనికి దప్పుకొనుచున్నారంటే, నీ పట్ల నా పట్ల ఒక దప్పిక. ఆయన మనందరి పట్ల ఆయనకి ఒక దప్పిక ఉన్నది. ఏంటి ఆ దప్పిక ఏంటంటే, ఆయన ఇంకా యుక్త వయసులో ఉండగానే, మన పాపమును ఇంకా క్షమించబడకుండగానే, మన పాపములో నుంచి ఇంకా బయటకు రాకుండగానే ఆయన ఏమైపోయారంటే, యుక్త వయసులోనే ఆయన ప్రాణాన్ని త్యాగం చేస్తారు. ఆయన బాధ ఏంటంటే, దప్పికొనుచున్నాను నేను ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, నువ్వు పాపము నుంచి నువ్వు ఎప్పుడైతే బయటకు వస్తావో ఆయనకి దప్పిక తీరినని. మన జీవిత కాలంలో పితరులు పూర్వీకులు చేసినటువంటి పాపము నుంచి, మన యవన కాలము బాల్యకాలపు పాపము నుంచి నువ్వు ఎప్పుడు బయటకు వస్తావో ఆయనకి దప్పిక ఏమిటంటే, చివరి యొక్క మాటల్లో ఆయన పలుకుతున్నటువంటి మాట, నేను దప్పికొనుచున్నాను, ఈ ప్రజల కొరకు నేను దప్పికొనుచున్నాను, నేను దప్పికొనుచున్నాను మాట్లాడుతూ ఉన్నాను అన్నమాట. చూడండి, ఆయనకి దప్పిక అదే. నీ పట్ల నా పట్ల కలిగినటువంటి దప్పిక యేసు ప్రభు వారికి అదే. ప్రతి మానవుడు కూడా తన పాపము నుండి బయటికి రావాలని ఆయన దప్పుకొనుచున్నాడు. చూడండి, తన ప్రజల కొరకు ఆయనకి ఏంటంటే తన యొక్క జీవితంలో వాళ్ళు కోరుకునేటువంటి ప్రతి దాన్ని కూడా సంపాదించుకోవాలి, ప్రతి దాన్ని సంపాదించుకోవాలని యేసు ప్రభు వారు ఆయన మాట్లాడుతూ ఉన్నారన్నమాట. ఒకసారి దావీదు రాసిన కీర్తన 69 అధ్యాయం 21 వచనం చదవండి. దావీదు రాసిన కీర్తన 69 అధ్యాయం 21 వచనం.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి.
వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి,
నాకు దప్పి అయినప్పుడు
నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. చూడండి, ఇక్కడ యేసు ప్రభు వారు ఆయన దప్పి కలిగి ఉన్నాడు. ఆయనకి దాహము దాహము అంటూ ఆ సిలువలో ఆయన కేకలు వేస్తూ ఉన్నారు. నిజంగా ఇక్కడ చూడండి, ఎంత ఆయన శ్రమ కలిగి ఉన్నాడంటే అప్పటికే ఆయనకి చాలా కొరడాలతో ఆయన కొట్టి వేసినారు, రక్తము చిందిస్తా ఉన్నారు, బలముతో ఆయనకి గాయములు పెడతా ఉన్నారు. అటువంటి సందర్భంలో ఆయన కోరినటువంటి కోరిక ఆయన ఏంటంటే, నేను దప్పిగొనుచున్నాను, దయచేసి నాకు దాహము ఇవ్వండి అని మాట్లాడుతూ ఉన్నాను. దాహము ఇవ్వండి అని మాట్లాడుతున్నప్పుడు ఆయన అక్కడ వాళ్ళు ఏం చేశారు? చేదు చిరకని, భయంకరమైనటువంటి చేదైనటువంటి చిరకని ఆయనకి నాలుకను తడుపుతా ఉన్నారు, ఆయనకి నోరుని తడుపుతా ఉన్నారు. ఎంత కఠినమైనటువంటి ప్రజలు ఆ సిలువలో కూడా ఆయనకి ఏమాత్రము స్వేచ్ఛ లేదు. దేవుడు ప్రజల కొరకు దప్పిక కొలిగి దేవుడు ఇచ్చినటువంటి ప్రవచనానికి, దేవుడు ఇచ్చినటువంటి నెరవేర్పుని నెరవేర్చాలని దేవుడు చూస్తూ ఉన్నప్పుడు ఈ ప్రజలు ఏం చేస్తా ఉన్నారంటే దేవుడు ఇంకా శోధిస్తూ ఉన్నారు, నేరం మోపుతూ ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు. దాహం అడిగితే ఏం చేస్తారంటే చేదైనటువంటి చిరకనిస్తా ఉన్నారు, చేదైనటువంటి చిరకని. దేవుడు ప్రజలకి జీవజల ఊటలు ఇస్తారు. నా యొక్క నీరును తాగినట్లయితే నీవెన్నడూ దప్పుకొనవు, నా జీవితంలో నీ జీవితంలో నువ్వెన్నడూ కూడా నువ్వు దప్పుకొనవు, నీ జీవిత కాలం అంతా కూడా నువ్వు శ్రేష్టమైనటువంటి ఫలితాన్ని నువ్వు చూస్తావని దేవుడు ప్రతి వారికి దేవుడు అనేక విషయాలను బోధించి ఆయన జీవజల ఊటలను ఇస్తే ఇక్కడ దేవునికి ఏం చేస్తున్నారంటే ప్రతిస్పందనగా ఏం చేస్తున్నారంటే చేదైనటువంటి చిరక, చూడండి, మన జీవితంలో ఎవరికైనా మనం త్యాగం చేసినప్పుడు, సహాయం చేసినప్పుడు, వాళ్ళు మనకు విరోధంగా ఉన్నప్పుడు మనకి ఎంత బాధ వస్తుంది, ఎంత బాధ వస్తుంది. చాలా తేలికైనటువంటి మాటలతో మనం ఏం చేస్తామంటే, నేను ఒకప్పుడు ఇలా చేస్తాను, నేను లేకపోతే ఆ వ్యక్తికి జీవితం పాడైపోను, లేదా రకరకాలుగా మనం మాట్లాడుతుంటాం. కానీ యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారంటే, మొదటి మాట చెప్పినట్లుగా, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి. ఎంత దీనత్వమైనటువంటి ఆయన ప్రేమ కలిగి ఉన్నారు. ఆయన ఒక జీవజలపు ఊటను ఇచ్చారు. ఈ జీవిత కాలంలో నువ్వు కూడా పడిపోకుండా నీ జీవితాన్ని కాపాడుకోవడానికి శక్తివంతమైనటువంటి ఊటను దేవుడు మనందరికీ ఇచ్చారు. కానీ దేవుడు ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారంటే, ఆయనకి చేదైనటువంటి చిరకనిస్తా ఉన్నారు. ఎంత కఠినమైనటువంటి స్వభావం, ఆయనకి చేదైనటువంటి చిరకను ఆహారంగా పెడతా ఉన్నారు. ఎంత ఆయన శ్రమ అనుభవించారు. మన పక్షాన దేవుడు కలిగి ఉన్నటువంటి తప్పుకి ఏంటంటే, ఆయన ఎన్నో ఉద్దేశాలు కలిగి ఉన్నారన్నమాట. ఆయన ఎన్నో ఉద్దేశాలు కలిగి ఉన్నారు. నా కొరకు ఒక శ్రేష్టమైనటువంటి ఒక దప్పిక కలిగి ఉండాలి. మీరు శ్రేష్టమైనటువంటి ఒక దప్పిక కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి కీర్తన 22వ అధ్యాయము 15వ వచనం చదవండి.
బలము ఎండిపోయి
నా బలము ఎండిపోయి పుల్ల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకుని ఉన్నది. చాలండి. చూసారు ఇక్కడ కూడా ఆయన యొక్క నాలుక దవడను అంటుకుని ఉన్నది. ఎంతో ఆయన దాహం కొరకు ఆయన ప్రాకులాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ప్రజలు ఏం చేస్తారంటే, చేదైనటువంటి చిరకని, చేదైనటువంటి చిరకని, భయంకరమైనటువంటి చేదైనటువంటి చిరకని ఆయన హృదయాన్ని ఇంకా బాధగా చేస్తా ఉన్నాను. కానీ దేవుడు ఏమాత్రం కూడా మీరు ఎన్ని హింసలు పెట్టినప్పటికీ, చేదైనటువంటి చిరకిచ్చినప్పటికీ, పక్కలో బల్లెముతో పొడిచినప్పటికీ కూడా ఆయన ఏం చేస్తా ఉన్నారంటే, క్షమించమనేటువంటి పదాన్ని మాత్రమే తండ్రి అయినటువంటి యెహోవా దగ్గర ఆయన కోరుతా ఉన్నారన్నమాట. ఆయన మా అందరికీ మేము జీవజలపు ఊటలు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, ఆయనకి దాహం అడిగితే చేదైనటువంటి చిరకం. దేవుడు కూడా మనందరిని అడుగుతూ ఉంటారు అన్నమాట, ఎడల నేను ఒక దప్పిక కలిగి ఉన్నాను, నా ఎడల నువ్వు ఎటువంటి దప్పిక కలిగి ఉన్నావు? సమరయ స్త్రీ ఒక దప్పిక కలిగి ఉందన్నమాట. ఆ దప్పిక కలిగి ఉన్నప్పుడు తన జీవితంలో ఆ బావి దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఒక మాట మాట్లాడారు. ఏమని మాట్లాడారంటే, నేను ఇచ్చేటువంటి నీరు నువ్వు తాగినట్లయితే నువ్వెన్నడూ కూడా దప్పికొనవని ఆ స్త్రీతో మాట్లాడినప్పుడు, ఆ స్త్రీ ఆ యొక్క నీరు నేయమని చెప్పినప్పుడు దేవుడు ఒక మాట ఏమని చెప్పారంటే, నీకున్నటువంటి పెనిమిటిని తీసుకురాదు, నాకెవరూ లేరని చెప్పింది ఆవిడ. నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారని చెప్పారు దేవుడు. అయితే నిజమైనటువంటి మెస్సయ్య నువ్వే, ఆ డబ్బు ఆ నీరుని నాకు అయ్యా, నేను ఎన్నడూ డబ్బు కొనకుండగా నీకోసం నేను యథార్థముగా ఉంటానని ఆమె జీవితంలో సత్యమైనటువంటి మాట చెప్పినప్పుడు దేవుడు సంతోషించారు. ఆమె దప్పిక చూడండి, దేవుని పట్ల ఒక గొప్ప విశ్వాసంతో ఆమె ఉండి ఉన్నదేమో, ఆమె గొప్ప దప్పిక కలిగి ఆ యొక్క సమరయ ప్రాంతానికి వెళ్ళి దేవుని యొక్క సువార్తని ఎంతో త్యాగపూరితంగా ఆవిడ బోధించిందన్నమాట. అందుకే చివరిగా ఆయన ఏం చేశారంటే బాధ్యతను వహించారు. బాధ్యతని వహించారు. దేవుడు ఈ లోకమునకు ఎందుకు పంపించారు? దేవుడు ఈ లోకానికి తండ్రి అయినటువంటి యెహోవా యేసుక్రీస్తు ప్రభు వారిని లోకమునకు ఎందుకు పంపించారో దాని యొక్క నెరవేర్పుని యేసు ప్రభు వారి లోకాన్ని చూపించారన్నమాట. ప్రతి మనిషిని కూడా దేవుడు అడుగుతా ఉన్నారన్నమాట. ఏమని అడుగుతా ఉన్నారంటే, నీ పుట్టుక జన్మ గురించి నువ్వు తెలుసుకో, అసలు నీ జీవిత కాలంలో నీవు అసలు నీకు ఉద్దేశం ఏమిటి, నీ బ్రతుకు ఏమిటి, నువ్వు ఎవరి కొరకు బ్రతకాలి అని తెలుసుకోమని దేవుడు తెలియపరుస్తా ఉన్నారన్నమాట. అందుకే యేసు ప్రభు వారు మాట్లాడారన్నమాట, నేను పరిచారము చేయుటకి వచ్చితిని కానీ పరిచారము చేయించుటకు రాలేదని చెప్పారన్నమాట. ఆయన చివరి దశలో కూడా ఆయన ఎవరితోటి ఆయన పరిచారం చేయించుకోలేదు, ఎవరితోటి కూడా పరిచారము చేయించుకోలేదు. ఆయన పరిచారం అనేది చేసిన చివరి దశలో కూడా ఆయన ఏం చేశారంటే సిలువలో ఉన్నటువంటి ఆ దొంగని క్షమించారు. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అని ఎంతో త్యాగపూర్వకమైనటువంటి మనసుతో ఆయన చెప్పారన్నమాట. మన జీవితంలో కూడా ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, మనకి ఏ దప్పిక కలిగి ఉన్నాం మనం, ఎటువంటి దప్పిక మన జీవితంలో ఉన్నది, క్రీస్తు పట్ల నీకు ఎటువంటి దప్పిక ఉన్నది, దేవుని లోకంలో నిన్ను ప్రేమించి నిన్ను ఒక యథార్థమైనటువంటి మార్గంలో నడిపించడానికి సత్యమైనటువంటి ఉద్దేశాన్ని దేవుడు నీకు తెలియపరుస్తూ ఉన్నప్పుడు నువ్వు ఎటువంటి దప్పిక కలిగి ఉన్నావు, నువ్వు ఎటువంటి దప్పిక కలిగి ఉన్నావు? దేవుని పక్షాన దేవుడు ఈ లోకానికి వచ్చి తండ్రి అయినటువంటి యెహోవా ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞను నెరవేర్చి ఆయన యొక్క ఉద్దేశాన్ని దేవుడు ఈ లోకంలో నెరవేర్చి ఈ భూమిని విడిచి వెళ్ళారు కదా. మరి నీవు నేను కూడా మనందరం కూడా ఈ భూమిని విడిచి వెళ్ళేటప్పటికి అసలు మన ఉద్దేశం ఏమిటి?
మన నుంచి మన పిల్లలకి ఏదైనా దేవునికి వాక్యాన్ని, శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని మనం అందించగలమా? దేవుడు అడుగుతున్నటువంటి ప్రశ్న అదే. దప్పికేమిటి? చూడండి, చివరికి ఆయన ఏం చేశారంటే, చాలా దప్పిక కలిగి ఉన్నాను, దాహం కలిగి ఉన్నానంటే చేదైనటువంటి చిలకనిచ్చారు. చేదైనటువంటి చిలకని. అదే మన ఇంట్లో మన తల్లి కానీ మన సహోదరి కానీ మనం తాగుతున్నటువంటి వాటర్లో ఏదైనా నలకలు కానీ ఏదైనా ఉంటే మనం ఏం చేస్తామంటే విసిరి దాన్ని కొట్టడము తిట్టడము చేస్తూ ఉంటాం. కానీ యేసు ప్రభు వారికి అయితే కనీసం అటువంటిది కూడా ఏమీ లేకుండా కానీ భయంకరమైనటువంటి చేదైనటువంటి చిలకనిచ్చి ఎంత కఠినమైనటువంటి ప్రజలుగా వీళ్ళు మారిపోయినారు చూడండి. ఇది నాన్న మనుషులు కూడా అలానే ఉన్నారు. క్రీస్తు యొక్క వాక్యాన్ని ప్రేమించినట్లుగా ఉంటున్నారు కానీ ఆ క్రీస్తు యొక్క సాదృశ్యంలోకి, క్రీస్తు ప్రేమలోకి రాకపోవడాన్ని బట్టి ఎంతో అవిధేయులుగా మారిపోతూ ఉన్నారు. అవిధేయులుగా మారిపోతున్నారు. అందుకే ఫిలిప్పీ రాసిన గ్రంథంలో 2వ అధ్యాయం 21 వచనం ఏముంటుందంటే, అందరూ కూడా ఏం చేస్తున్నారంటే తన సొంత కార్యములను చేసుకుంటూ ఉన్నారు కానీ క్రీస్తు యొక్క ప్రేమను ఏమాత్రము చేయకుండా కానీ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతా ఉన్నారు. చూడండి, దేవుడు నీ పట్ల, నా పట్ల, మనందరి పట్ల గొప్ప ఉద్దేశం కలిగి నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు, ఈ లోకము కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణాన్ని విడిచిపెట్టి ఆయన ఎంతో త్యాగపూరితమైనటువంటి జీవితాన్ని అర్పిస్తే ఇప్పుడు మనుషులు ఏం చేస్తా ఉన్నారంటే దేవుణ్ణి అవసరానికి వాడుకుంటా ఉన్నారు. అవసరానికి వాడుకుంటా ఉన్నారు. కాబట్టి ఏం చేస్తున్నారంటే అందరూ కూడా దేవుని యొక్క కార్యములను పక్కన పెట్టి, క్రీస్తు యొక్క కార్యములను పక్కన పెట్టి, క్రీస్తు యొక్క ప్రేమను పక్కన పెట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారంటే అందరూ సొంత కార్యములు, అందరూ తన యొక్క జీవితంలో సొంత కార్యములు చేసుకునే జీవితాన్ని, కాలాన్ని మించి ఏం చేస్తా ఉన్నారు. అందుకే దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే, నేను దప్పుకొని ఉన్నాను, మీలో నా శ్రేష్టమైనటువంటి ప్రేమను మీరు ఎరిగినట్లయితే నా దప్పును మీరు జయించగలరా? ఆయన దప్పిక ఏమిటంటే పాపమును విడిచిపెట్టడము. మనుషులు, ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులు పాపమును విడిచిపెట్టి, వ్యతిరేకతను విడిచిపెట్టి, స్వార్థపూరితమైనటువంటి జీవితాన్ని విడిచిపెట్టి క్రీస్తు ప్రేమలోకి రావడమే ఆయన దప్పుట. కాబట్టి ప్రార్థన చేస్తున్నాము.